Kavitha గారి సస్పెన్షన్ అనేది ఒక పెద్ద హైడ్రామా. ఎందుకంటే ఇప్పుడు లోకల్ బాడీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఇవన్నీ వస్తున్నాయి. సో టీఆర్ఎస్ ఎక్కడా ఎవ్వరు దాని గురించి మాట్లాడుకోవట్లేదు. ఇప్పుడు ఓన్లీ కాంగ్రెస్, బీజేపీ. కాంగ్రెస్ కూడా వైఫల్యం చెందింది కాబట్టి అందరూ బీజేపీ వైపు చూస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ తెర మీదకి రావాలి అని ఒకటి కొత్త నాటకము మొత్తం అందరు కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక స్కెచ్ చేసి ఆ స్కెచ్లో భాగంగా ఈమె సస్పెన్షన్ ఫస్టే దాన్ని ఫస్ట్ బయటికి రావడము, దాని తర్వాత ఇప్పుడు ఇది అనే ఇన్న ఎన్నడలేని ఇవన్నీ బయట పెట్టడం అనేది ఒక పెద్ద హైడ్రామాగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల వైపు ఆకర్షణ చేసుకోవాలి, మళ్ళీ ప్రజలు వాళ్ళ దిక్కు రావాలనే ఒక ఉద్దేశంతో ఈ సస్పెన్షన్ డ్రామా క్రియేట్ చేస్తున్నారు.
అంటే ఆమె పెట్టిన ప్రెస్ మీట్లో ప్రధానంగా హరీష్ రావుని, సంతోష్ రావు గారిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా కేటీఆర్ గురించి, కేసీఆర్ గురించి మాట్లాడలేదు. మరి ఏం చెప్తారు దాని?
అదే ఇప్పుడు అందరినీ టార్గెట్ చేయలేదు చూడండి, ఆవిడ ఓన్లీ ఇద్దరిని టార్గెట్ చేసి చెప్పింది. అంటే ఇది కూడా స్కెచ్లో భాగం. ఆల్రెడీ హరీష్ రావు గారి మీద ఇంతకుముందు కూడా అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని బేస్ చేసి మాట్లాడింది. కానీ ఈమె సస్పెన్షన్, ఈమె రాజీనామా ఇచ్చినా ఇది ఇచ్చినా వాళ్ళు కొంచెం కూడా స్పందించరా, యాజ్ అ ఫ్యామిలీ మెంబర్గా స్పందించరా? అంటే వీళ్ళు ఒక పగడ్బందీగా ఒక స్కెచ్ చేసుకొని ఈ step by step by step step by step initiate తీసుకొని చేస్తున్నారు. ఎందుకు ఆమె అప్పుడు తిహార్ జైల్లో ఉన్న హరీష్ రావు గారు వెళ్ళలేదా? హరీష్ రావే కదా అంత ఇనిషియేట్ తీసుకొని చేసింది. మరి అట్లాంటప్పుడు ఇప్పుడు ఇది అని డ్రామాగా అందరు కనిపిస్తారు. సో ప్రజలు ఏమి నమ్మే పరిస్థితుల్లో లేరు. మీరు ఎన్ని ఎన్ని డ్రామాలు చేసినా రానున్నది బీజేపీ. బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. అది కావద్దనే ఇంటెన్షన్తో మళ్ళీ తెరపైకి రావాలి. వాళ్ళు ఏదైతే కోల్పోయారో అది ప్రజల్లో మళ్ళీ ఒక మహిళ మహిళ పైన సింపతి క్రియేట్, మహిళ చేస్తే మహిళని ఆడబిడ్డని, తెలంగాణ ఆడబిడ్డని బయటికి పంపించేశారు అనేది ఒక సింపతి క్రియేట్ చేయడానికి మాత్రమే ఇది చేస్తున్న సంగతి.
అంటే కాళేశ్వరం ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఈ కల్వకుంట్ల కుటుంబం ఆడుతున్న ఇది ఒక నాటకం అనే విధంగా కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు మేడం?
ఎగ్జాక్ట్లీ అన్నీ అన్నీ ఇప్పుడు ఒక్క దెబ్బకి రెండు పిట్టల్లాగా ఒకటి కాళేశ్వరంది ఇష్యూ డైవర్ట్ చేసిర్రు, ఒకటేమో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అనేది మొన్న నోటిఫికేషన్ ఇచ్చింది. సో స్థానిక ఎలక్షన్స్ అది. సో ఒక్క దెబ్బకి రెండు పిట్టల్లాగా రెండింటిని టార్గెట్ చేసి వాళ్ళు కొత్త నాటకం. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే టూ డేస్ నుంచి ఇది తప్పితే కాళేశ్వరం గురించి ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడలేదు. ఎందుకంటే they just want to divert the topic. కానీ అది ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. సింపతి ఎంత క్రియేట్ చేసినా కానీ ప్రజలు ఒక వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత ప్రజలంతా బీజేపీ వైపు చూస్తున్నారు. బీజేపీ రానున్న రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ కైవసం చేసుకోబోతుంది.
అంటే ఆమె అయితే ప్రస్తుతానికైతే ఏ పార్టీలో చేరబోనని క్లారిటీ అయితే ఇచ్చింది. కానీ ఒకవేళ కాంగ్రెస్ కానీ బీజేపీలో కానీ చేరే అవకాశం ఉందా? బీజేపీలో చేరితే స్వాగతించే అవకాశం ఉందా?
వేరే పార్టీలో చేరితే అప్పుడు చేరే అవకాశం లేదు, ఆమె చేరదు కూడా. ఎందుకంటే ఇది ఒక డ్రామా కాబట్టి ఏదో ఇండిపెండెంట్గా ఒక పార్టీ పెడుతుంది, తర్వాత దాన్ని మళ్ళీ టీఆర్ఎస్కి మర్జ్ చేస్తుంది. ఇది రాసి పెట్టుకోండి.
ఎట్లా ఉండబోతుంది మేడం స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మరి ఏం చెప్తారు, ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ వైఫల్యాలు వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో అవి కాలేదు. అందులో ఇప్పుడు ఆరు గ్యారంటీల పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చారో, ముఖ్యంగా మహిళలకి యాభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్న మహిళలకి ఏదైతే రెండు వేల ఐదు వందలే కానీ, కళ్యాణ లక్ష్మి పథకం కింద తులం బంగారమే కానీ, తర్వాత స్కూటీ ఇస్తాన్నారు అవే కానీ ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు.
యూరియా కష్టాలు కూడా వస్తున్నాయి.
అవ- ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కాబట్టి ప్రజల్లో ఒక వైఫల్యం ఉంది. అందులో పెన్షన్ కూడా రావట్లేదు. అంతకుముందుకు వచ్చిన పెన్షన్ కూడా ఎవరికి రావట్లేదు. సో ప్రజల్లో మాత్రం చాలా వ్యతిరేకత ఉంది. బీజేపీని అనవసరంగా మేము ఆ, దూరం చేసుకున్నాము. లాస్ట్ టైం బీజేపీ అనుకొని ఇతని హామీలో ఇచ్చిండు కాబట్టి నెరవేరుస్తారని ఒక నమ్మకంతో ఏదైతే ప్రజలు వేశారో ఆ నమ్మకాన్ని వీళ్ళు చాలా తొందరగానే పోగొట్టుకున్నారు. కాబట్టి ఏదైతే మోదీ గారు ఇప్పుడు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు సెంట్రల్లోనే కానీ, మన ఆపరేషన్ సింధూరే కానీ, లేకపోతే మన జీడిపిని ఫిఫ్త్ నుంచి ఫోర్త్ పొజిషన్ తీసుకెళ్లడమే కానీ, రామ అయోధ్య రామ మందిరమే కానీ, ఇట్లాంటి అన్ని ప్రజల్లోకి తెలిసినప్పటికీ కూడా లోకల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏదైనా నెరవేరుస్తారనే ఒక స్వార్థంతో ఏదైతే వాళ్ళు ఓట్లు వేశారో వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోయింది. జనాలు వ- కాంగ్రెస్ లేదంటే టీఆర్ఎస్ వెళ్తే చెప్పుతో కొట్టే స్టేజ్కి ఆ, వాళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి రానున్న రోజుల్లో బీజేపీ ఒక ప్రణాళికగా వెళ్తుంది. లోకల్ బాడీ ఎలక్షన్స్లో తప్పకుండా బీజేపీ గెలుస్తుంది.
అంటే అంటే తెలంగాణలో ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ గణేష్ నిమజ్జనం ఈ విషయంలో అమిత్ షా గారు రాబోతున్నారు. ఇప్పుడు ఇదొక చర్చగా మారుతుంది. మరి ఏం చెప్తారు దాని గురించి?
ఎప్పుడైనా కానీ భాగ్యనగర్ ఉత్సవ సమితి కమిటీ వాళ్ళు ఎప్పుడైనా కానీ ఒక ఆ, పెద్దవాళ్ళు రావడం అనేది ఆనవాయితీగా ఉంది. దానికి దీనికి ఏం సంబంధం లేకపోయినప్పటికీ కానీ.